ఈ ఫ్లో చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ డ్యామ్ సింగూర్ నుంచి వస్తుంది మంజీరా వాటర్. సో ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు మీరైతే చూస్తే. వెదర్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది వెదర్ కూడా, పచ్చని పొలాలు పక్కనే. రోడ్ చూడండి ఫ్రెండ్స్, రోడ్ అయితే కొద్దిగా గుంతలు గుంతలుగా ఉంటుంది కానీ వెదర్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. మన ముందైతే ఒక ఎర్టిగా కార్ వెళ్తుంది గుంతలలో, అది కూడా స్లో అయింది. సో దాన్ని బట్టి దాని వెనక మన కారు కూడా స్లో వేసుకొని వెళ్ళాల్సి వస్తుంది. సో వెళ్తున్నాం స్లోగా. పొలాలు అయితే చూడండి ఫ్రెండ్స్, రోడ్ ఎట్లాగో ఎప్పుడు డైలీ రెగ్యులర్గా చూస్తారు కాబట్టి పొలాలు, పచ్చని పైర్లు, గాలి, వాతావరణం, వెదర్ అయితే చూడండి బాగుంది. మళ్ళీ రోడ్ మీదకి వస్తే ఈ గుంతలు అయితే మనకైతే తప్పదు. మా కార్లో వినాయకులు ఉన్నాయి రెండు, చూడండి ఫ్రెండ్స్. రోడ్ కొంచెం దూరం అయితే కంపల్సరీ గుంతలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇది గుంతల పరిస్థితి ఫ్రెండ్స్. కానీ టెంపుల్ మాత్రం బాగుంటుంది. టెంపుల్ మాత్రం పక్కా విజిట్ చేయండి ఫ్రెండ్స్. గుంతలు అయితే కనబడుతున్నాయి కదా ఫ్రెండ్స్, గుంతలు అయితే పక్కా ఉంటాయి. కొద్ది దూరం వరకే, ఎక్కువ దూరం వరకు ఉండయి. కానీ చాముండేశ్వరి టెంపుల్ అంటే చాలా ఫేమస్ ఫ్రెండ్స్. కంపల్సరీ విజిట్ చేయాలి, కంపల్సరీ విజిట్ చేయాలి కాదు, విజిట్ చేయండి.
ఇక్కడ నుంచి రోడ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది. ఒక హాఫ్ కిలో రోడ్డు బాగాలేదని చెప్పేసి మీరైతే రాకుండా చేయకండి ఫ్రెండ్స్. కంపల్సరీ రండి, విజిట్ చేయండి, అమ్మవారి దర్శనం చేసుకోండి. విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంటుంది, మనకు వెదర్ కూడా బాగుంటుంది. So thank you, subscribe and like my channel friends.